తాజాంశాన్ని చూస్తున్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు వేగంగా చేస్తున్నారు. శివశంకర్ స్నేహితుడు ఎర్రిస్వామిని విచారిస్తున్నారు. కావేరీ బస్సు ఢీకొట్టడంతో శివశంకర్, ఎర్రిస్వామి ఎగిరిపడ్డారు. ఘటనా స్థలంలోని శివశంకర్ మృతి చెందగా ఎర్రిస్వామికి గాయాలయ్యాయి. అనంతరం ఘటనా స్థలం నుంచి ఎర్రిస్వామి వెళ్లిపోయాడు. తాజా సమాచారం మా ప్రతినిధి శ్యామ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం మనం కర్నూలు శివారుల్లోని చిన్నటేకూరు ప్రాంతం వద్ద ఉన్నాము. చిన్నటేకూరు వద్దే నిన్న బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు మంటల్లో కాలి దాదాపు భారీ నష్టం వాటిల్లింది, భారీ ప్రాణ నష్టం వాటిల్లింది. పంతొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. అయితే ఈ ఈ ఘటనకు సంబంధించి, ఈ ప్రమాదానికి సంబంధించి ఆ కారణాలేంటి, దీ దీన్ని ఏ విధంగా ఛేదించాలి అని చెప్పి పోలీసులు నిన్నటి నుంచి దీని దీనికి గల కారణాలను ఛేదించే పనిలో పడ్డారు. ఈ కేసుకు సంబంధించి ఉదయం నుంచి ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది. ఆ వీడియో ఎవరైతే ద్విచక్ర వాహనం ద్విచక్ర వాహనాన్ని బస్సు ఢీకొనింది, ఈ ద్విచక్ర వాహనం దారుడు శివశంకర్, ఆ ప్రజానగర్ కర్నూలు శివారులోని ప్రజానగర్కు చెందినటువంటి శివశంకర్ నడుపుతున్నటువంటి ద్విచక్ర వాహనం అని చెప్పి తేలింది. ఆ వ్యక్తి కూడా శివశంకర్ డెడ్ బాడీని వారి ఆ తల్లి కూడా ఐడెంటిఫై చేసింది, వారి బంధువులు కూడా ఐడెంటిఫై చేశారు. అయితే ఈ శివశంకర్ ద్విచక్ర వాహనంలో ఒక పెట్రోల్ బంకులోకి వెళ్ళడం, అది కూడా కర్నూలు శివారులోని పెద్దటేకూరు ప్రాంతంలో ఈ పెట్రోల్ బంకు ఉంటుంది. ఈ పెట్రోల్ బంకుకు దగ్గరికి వెళ్ళడం, ఈ పెట్రోల్ బంకు దగ్గరికి వెళ్ళినప్పుడు శివశంకర్తో పాటు ఎర్రిస్వామి అనే ఒక ఫ్రెండ్ను కూడా ఎక్కించుకొని ఉంటాడు. అతను పెట్రోల్ కోసం అక్కడ ఆగడము, అక్కడ ఎవరూ లేకపోవడము, గట్టిగా అరవడము, ఆ తర్వాత బండిని వెనక్కి తిప్పడము, బండిని వెనక్కి తిప్పి ఒంటి చేత్తో కూడా, బండిని చాలా వెయిట్ ఉంటుంది పల్సర్ బండి, ఒంటి చేత్తో వెనక్కి తిప్పడము, తర్వాత వేగంగా వెళ్తూ వెళ్తూ వేగ వెంటనే వేగం పెంచడము, ఆ బండి స్కిడ్ కావడం, ఇవన్నీ కూడా అది అంటే తాగిన మత్తులో ఉన్నట్లుగా ఆ దృశ్యాల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ ఈ వీడియో ఆధారంగా ఏదైతే సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఈ దృశ్యాల ఆధారంగా పోలీసులు ఈ ఈ కోణంలో కూడా దర్యాప్తు ప్రారంభించారు. అయితే ఉదయం నుంచి ఈ కోణంలో దర్యాప్తును ముమ్మరం చేశారు. ఎందుకంటే ప్రమాదం జరిగిన స్థలంలో ఎలాంటి సీసీ కెమెరాలు లేవు. ఈ వీడియోను ప్రధానంగా పోలీసులకు ఆధారమైంది. దీంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, శివశంకర్తో పాటు ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, అతని వివరాలు ఏంటి అని చెప్పి పొద్దున ఉదయం నుంచి అతన్ని పట్టుకునే పనిలో పడ్డారు. అయితే మనకు కొద్దిసేపటి క్రితమే తెలిసిన సమాచారం ఏంటంటే అతని పేరు ఎర్రిస్వామి, శివశంకర్తో పాటు ఉన్నటువంటి స్నేహితుడు ఎర్రిస్వామి. ఈ ఎర్రిస్వామిని అని కొద్దిసేపటి క్రితమే అదుపులోకి తీసుకున్నారు. అయితే పోలీసులు ఇప్పటి వరకు కన్ఫామ్ చేయకపోయినా మనకు మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఈ ప్రమాదం జరిగిన సమయంలో ప్రమాదం జరిగిన సమయంలో ఈ బస్సు వెళ్తున్న సమయంలో అదే ముందు ముందు కొద్దిసేపటి క్రితమే బస్సు కంటే ముందు వీరు బయలుదేరారు. శివశంకర్, ఎర్రిస్వామి ఇద్దరూ కూడా బండి మీద బయలుదేరారు. వీరి ద్విచ వీరు వెళ్తున్నటువంటి ద్విచక్ర వాహనాన్ని బస్సు ఢీకొట్టింది. బస్సు ఢీకొట్టిన సమయంలో, ప్రమాద సమయంలో ఈ బండి మీద ఇద్దరూ కూడా ఉన్నారని చెప్పి మనకు తెలుస్తుంది. పోలీసులు కూడా కొంత ఈ కోణంలోనే విచారణ చేస్తున్నారు. అయితే ఎర్రిస్వామి ఎగిరి ఇద్దరూ కూడా ఎగిరి పడ్డారు. స్పాట్లోనే శివశంకర్ మృతి చెందాడు. ఎర్రిస్వామికి గాయాలయ్యాయి, స్వల్ప గాయాలయ్యాయి. ఎర్రిస్వామి వెంటనే ఘటనా స్థలంలోనే తేరుకొని వెంటనే అక్కడి నుంచి పరారయ్యాడు, పారిపో పారిపోయాడని చెప్పి మనకు తెలుస్తోంది. ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఎర్రిస్వామిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని ప్రస్తుతం విచారిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ప్రధానంగా కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిలే రంగంలోకి దిగి ఈ విచారణ చేపట్టినట్లుగా మనకు పోలీసు వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. ఈ ఇది కనుక డిటెక్ట్ అయితే ప్రమాదానికి గల కారణాలు స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. ఈ కోణంలో దర్యాప్తు అయితే ముమ్మరంగా సాగుతుందని చెప్పి చెప్పొచ్చు. ఇది ప్రస్తుతం ఈ నిన్న బస్సు ప్రమాదానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. కెమెరామ్యాన్ శేషుతో Shyam, E T V news, Kurnool. Over to studio.